మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో శ్రావణ మాసం కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గత జూలై నెలలో సో కుంభరాశి ప్రేక్షకులు మొత్తం మీ మీద చూపించిన ఆదరణ కావచ్చు, ప్రేమ కావచ్చు, చాలా విపరీతంగా ఉంది. ప్రతి నెల కూడా అది పెరుగుతూనే ఉంది. మూడు లక్షల మంది వీక్షించారు. సో ప్రస్తుతానికి ఆగస్టు మాసం, అందులోనూ స్పెషల్గా మనకి శ్రావణ మాసం. సో మరి వీళ్ళ టైం ప్రజెంట్ ఎలా నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఓవరాల్గా వీళ్ళ గురించి చెప్పండి. ఆగస్టు మాసం ఎలా ఉండబోతుంది?
తప్పకుండా తెలియజేస్తానని. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్సై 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 నమో నమః. ఓవరాల్గా కుంభరాశి వారు అని అంటేనే గనక ధైర్యము అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు నిండు కుండలాగా ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉంటూ ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు ఉన్నా కూడా ముఖం మీద చిరునవ్వు ఉంటుంది. అలాగే ఎదుటివారి కష్టాన్ని చూసి చలించేటటువంటి వ్యక్తులలో కుంభరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కానీ కుంభరాశి వారి యొక్క ఇబ్బంది ఏంటి అని అంటే గనక ఎదుటివారు వీరిని ఆసరాలాగా తీసుకొని కుంభరాశి వారిని వాడుకొని వదిలేసేటటువంటి పరిస్థితులు చాలా మట్టుకు ఎక్కువగా కనిపిస్తాయి కుంభరాశి వారికి. ఎందుకంటే కుంభరాశి వారు భోళా అని చెప్పుకోవచ్చు. అంటే భోళా శంకరుడిలాగా ఏదైనా సరే ఉంది అని అంటే గనక ఎదుటివారు ఎన్ని కష్టాలు వచ్చినా తన దగ్గర ఉందా ఇచ్చేసేటటువంటి పరిస్థితులు కుంభరాశి వారి యొక్క జాతకంలో ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే కుంభరాశి వారి కష్టాలు కూడా చాలా ఎక్కువే. ఎంత నవ్వుతూ ఉన్నా కూడా వెనక దాగి ఉన్నటువంటి కష్టాలు బయటపడకుండా చూసుకునేటటువంటి వ్యక్తులు. ఒక తండ్రి తన పిల్లవాడిని పెంచడానికి ఎన్నో బాధలు పడతారు, కానీ ఆ బాధలు తెలియకుండా ఉండేటటువంటి వాడే తండ్రి అని చెప్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వారు కూడా ఎన్నో కష్ట నష్టాలు పడినప్పటికీ కూడా బయట వ్యక్తపరచకూడదు, బయట తెలియకూడదు, సంఘంలో తెలిస్తే గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది అనేటటువంటివి ఎన్నో రకాలుగా ఆలోచన చేసుకొని ఆ యొక్క కష్టాన్ని బయటకు రాకుండా చూసుకునేటటువంటి వారు ఈ కుంభరాశి వారు అని చెప్పవచ్చు. కుంభరాశి వారికి ప్రతిదీ ఇబ్బందులే. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యవహారంలో కావచ్చు, కుటుంబ వ్యవహారాల్లో కావచ్చు, అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూనే ఉంటారు. కానీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి వారు ఎవరైనా ఉన్నారు, ప్లానెటరీ పొజిషన్లో ఏ జాతకులైనా ఉన్నారు అంటే అది కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఎంత ఆనందం ఉంటుందో అదే రకమైన బాధ ఉంటుంది. ఎంత శాంతంగా ఉంటారో కోపం వస్తే ఎవరిని కూడా లెక్క చేయనటువంటి వ్యక్తులుగా కూడా ఉండేటటువంటి వారు. వీళ్ళ శాంతాన్ని మనము ఆస్వాదించాలి కానీ ఉగ్రరూపంగా చూడాలి అని ఎప్పుడూ కూడా అనుకోకూడదు. ఎందుకంటే కుంభరాశి వారికి గనక కోపం, ఆవేశం వస్తే తట్టుకోవడం చాలా కష్టం. అందుకే కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి పరిస్థితులు చేసుకోవాలి. ఇప్పుడున్నటువంటి ఈ ఆగస్టు మాసంలో, ఈ శ్రావణ మాసము కుంభరాశి వారికి చాలా అద్భుతంగానే ఉంటుంది. కాకపోతే కుంభరాశిలో రాహు సంచారం కారణము చేత ఆశలు పెరిగిపోతాయి. అనవసరమైనటువంటి వాటికి వ్యామోహపడుతూ ఉంటూ ఉంటారు. అలాగే డబ్బులు అధికంగా ఖర్చు చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కనుక కుంభరాశి వారు అనవసరమైనటువంటి విషయాలకు తొందర పడకూడదు. ఏదైనా ఈజీగా వచ్చేస్తుంది అని అంటే కనుక తొందరగా ముందు వరుసలో ఉండేటటువంటిది ఎవరంటే కుంభరాశి వారు. కాబట్టి ఏది ప్రపంచంలో ఈజీగా రాదు. ఒకటి ఈజీగా వస్తుంది అంటే దాని వెనక ఉన్నటువంటి అవాంతరాలు ఎన్ని ఉన్నాయో అవి కూడా ఆలోచన చేసుకోవాలి కుంభరాశి వారు. కనుక కుంభరాశి వారికి జన్మస్థానంలో ఇప్పుడు రాహు నడుస్తున్నాడు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. రాహు ఒకప్పటికి కుంభరాశి వారికి బాగానే ఉంటుంది, అంత ఇబ్బంది ఏమని కాదు. కాకపోతే ఎంత బాగున్నప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు మనం ఆ ఇబ్బందులలో పడేటటువంటి అవకాశాన్ని కూడా ఏర్పరుస్తారు. కాబట్టి ఆశ, వ్యామోహం ఇవి రెండు మనిషిని ఇబ్బందుల పాలు చేస్తుంటాయి, అనవసరమైనటువంటి చెడుదారుల గుండా తీసుకుని వెళుతూ ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి జన్మస్థానంలో రాహు సంచారం కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకో.
ఏళ్ళనాటి శని తాలూకు ఇంపాక్ట్ అనేది ఎంతవరకు ఉంటుందంటారు?
ఇంకా ఏలినాటి శని ప్రభావం రెండున్నర సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ రెండున్నర సంవత్సరాలు అనేటటువంటిది కూడా ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి తరహాలో శని వెళ్ళిపోయేటటువంటి దశ. కాబట్టి వెళ్ళిపోయేటప్పుడు శని ఎప్పుడైనా కుంభరాశి వారికి మేలే చేస్తూ ఉంటాడు. కాకపోతే దేనికైనా సమయము, కాలము, సందర్భము ఈ మూడ ఈ మూడు కూడా కలిసి రావాలి. వెంటనే అయ్యో నాకు ఈ బాధలున్నాయి, కష్టాలున్నాయి, ఇవి తొలగిపోవాలి అంటే ఎప్పటికీ కావు. ఎప్పటికైనా సమయ సందర్భాలను చూసే భగవంతుడు మనకు అనుగ్రహాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఇప్పుడు కూడా కుంభరాశి వారికి తప్పకుండా మేలు జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. మీరు ఆవేశపడకుండా, తొందరపడకుండా, కాలం అనేటటువంటిది అందరికీ సమాధానం చెప్తుంది. మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని బాధలు పడ్డారో వాటన్నిటినీ కూడా ఒక్కసారిగా తెంచుకునేటటువంటి అవకాశము తొందరలో రాబోతుంది. కాబట్టి మీరు పెద్ద టెన్షన్ పడాల్సిన పనేమీ లేదు. కాకపోతే కుంభరాశి వారికి ఏంటి అని అంటే కనుక జాగ్రత్త చాలా అవసరం. అనవసరమైనటువంటి విషయాల్లో కలుగజేసుకోకూడదు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ద్వాదశ రాశులలో డబ్బు అధికంగా సంపాదించేటటువంటి వారు ఏ రాశి వారు అని అంటే కనుక కుంభరాశి వారు. కుంభరాశి వారు డబ్బులు సంపాదిస్తారు, అదే రకంగా విచ్చలవిడిగా ఖర్చు చేస్తారు. ఇక్కడ జమ ఖర్చు రెండు సమానమైనప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. డబ్బులు సంపాదించడం కాదు, చాలా సంపాదిస్తారు, కానీ సమాంతరంగా ఉంటాయి. ఇటు డబ్బులు సంపాదిస్తారు, ఇటు ఖర్చు పెడతారు, రెండు ఈక్వల్ అయ్యేసరికి మళ్ళీ చిట్ట చివరికి వచ్చేసరికి చేతులు చిల్లిగవ్వ కూడా ఉండదు. కాబట్టి అలాంటి విషయాలు కాస్త డబ్బులు దాచుకునే ప్రయత్నం చేయాలి. వీలైనంత వరకు తక్కువ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయాలి. మన పనేంటో మనం చూసుకోవాలి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే గనక కుంభరాశి వారిని కొట్టేవారు ఎవ్వరూ కూడా లేరు. కాబట్టి కుంభరాశి వారికి అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. వీలైనంత వరకు నేను చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక మీరు పాటిస్తే మీకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కలుగుతుంది.
ఈ సంవత్సరము ఈ మాసంలో కుంభరాశి వారికి ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. కాబట్టి వచ్చినటువంటి అవకాశాలను చేజార్చుకోకుండా ఉండండి. అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కానీ ఇబ్బందులు కానీ ఉన్నటువంటి వారికి ఇప్పుడు చక్కనైనటువంటి ఒక పరిష్కారం దొరుకుతుంది. అంటే ఏ రకంగా వెళ్తే మన అప్పులన్నీ క్లియర్ అయిపోతాయి, ఏ రకంగా వెళ్తే డబ్బులు సంపాదించుకోవచ్చు అనేటటువంటి అంశాలన్నీ కూడా ఈ శ్రావణ మాసంలో మీకు ప్రారంభమవుతాయి. అలాగే ఉద్యోగం పట్ల ఎవరైతే ఉద్యోగం గవర్నమెంట్ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా శుభవార్త వినేటటువంటి యోగం కలుగుతుంది. ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ జీతభత్యాలు పెరగడం కానీ ఇలాంటివి జరిగేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కాబట్టి వీలైనంత వరకు కుంభరాశి వారికి మంచి ఫలితాలే ఉన్నాయి ఈ మాసం.
గురుగారు, దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి ఏదన్నా సూచన ఉందా?
ఆ దూర ప్రయాణాలు చేసేటటువంటి వారికి ఏంటి అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏలినా శని ప్రభావం కాబట్టి కొద్దిగా కారు కారులో వెళ్తున్నప్పుడు కానీ బైక్ మీద వెళ్తున్నప్పుడు కానీ కాస్త జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే శని దశ నడుస్తున్నప్పుడు యాక్సిడెంట్లు జరగడము, దెబ్బలు తాకడము, అనవసరంగా స్కిడ్ కావ బైక్ స్కిడ్ కావడము, కారు ప్రమాదాలు జరగడం ఇలాంటివి అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అవి కొద్దిగా చూసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు తప్పకుండా సమయపాలన పాటించుకోండి. తప్పకుండా మీ యొక్క గమ్యాన్ని చేరుకోవడానికి నెమ్మదిగా స్థిమితంగా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది.
గురుగారు, ఇన్కేస్ ఏదన్నా పెట్టుబడులు పెట్టాలంటే ఎలాంటి వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అంటారు?
తప్పకుండా పెట్టుబడులు మాత్రం తప్పకుండా పెట్టవచ్చండి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో శ్రావణ మాసంలో మీరు కుంభరాశి వారు ఏదైనా పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటే కనుక తప్పకుండా మీకు అనుకున్నటువంటి విషయాల్లో మీకు అనుభవం ఉన్నటువంటి విషయాల్లో పెట్టుబడులు పెట్టండి. స్టాక్ మార్కెట్ కావచ్చు, లేదంటే మీరు వృత్తి వ్యాపారాదులలో కావచ్చు, కొత్త వ్యాపారం చేద్దాము, కొత్త బిజినెస్ ప్రారంభం చేద్దాము, స్టాక్ మార్కెట్లో పెడదాము అనుకుంటే కనుక ఈ మాసంలో తప్పకుండా పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయండి. తప్పకుండా లాభించేటటువంటి అవకాశాలు ఉంటాయండి.
గురుగారు, మనకి సెప్టెంబర్లో మోస్ట్లీ అబ్రాడ్ వెళ్తూ ఉంటారు చదువుకోవడానికి, మాస్టర్స్ చేయడానికి వెళ్తూ ఉంటారు. సో విదేశీ ప్రయాణాల గురించి అది ఎలా ఉండబోతుంది, అనుకూలిస్తుందంటారా ఓవరాల్గా?
తప్పకుండా అనుకూలిస్తుందండి. ఎందుకంటే కుంభరాశి వారికి ఇప్పుడు విదేశీ ప్రయాణం కానీ విదేశీ యోగం కానీ తప్పకుండా కలుగుతుంది. వాళ్ళు వద్దన్నా కూడా విదేశీ యోగం వాళ్ళకు వస్తూ ఉంటుంది. కాబట్టి వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోకుండా వీలైనంత వరకు విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేసుకోవచ్చు. వీసా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. అదే రకంగా అక్కడ చదువుకుందామనుకున్నా, లేదా వ్యాపారం చేద్దామనుకున్నా, లేదంటే ఉద్యోగం చేసుకుందాం అనుకున్నా ఈ మాసం అనువైనటువంటి మాసం కుంభరాశి వారికి. కాబట్టి కుంభరాశి వారు నిరభ్యంతరంగా వెళ్ళవచ్చండి.
ఇక మరి శ్రావణ మాసం కాబట్టి శుభకార్యాలు ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
తప్పకుండా శుభకార్యాలు మాత్రం తప్పకుండా శ్రీ కుంభరాశి వారు ఇంటి యందు శుభకార్యాలు చేయడము, లేదంటే పెళ్ళిళ్ళు గృహప్రవేశాలు కొన చేయడము, లేదంటే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడము, ఆస్తులు కొనుగోలు చేయడము తప్పకుండా ఈ శ్రావణ మాసంలో కొనేటటువంటి యోగం ఆ యొక్క జాతకులకు తప్పకుండా కనిపిస్తుందండి.
గురుగారు, చాలా వరకు కొంతమంది ఒక ఫీలింగ్ ఉంటుంది, అసలు మేము ఏం చేసినా కలిసి రావట్లేదండి, ఏ పని చేసినా ముందుకెళ్ళట్లేదు, ఎప్పుడు ఏదో పెండింగ్ పడుతూ ఉంటుంది, పలానా ప్రదేశానికి వెళ్తే ఆ పని అవ్వట్లేదు, మళ్ళీ ఉట్టి చేతులు తిరిగి వస్తామని చాలామంది ఉంటారు కదా. వీటి అనుకూలత రావడానికి ఇన్స్టెంట్గా ఉన్న రెమెడీ ఉంటుందా?
ముఖ్యంగా వీళ్ళకు రెమెడీస్ అంటే కనుక కుంభరాశి వారు కరంగలి మాలను ధరించుకోండి. అలాగే కుంభరాశి వారు తప్పకుండా ఆచరించవలసింది ఏంటి అంటే కనుక శివారాధన ఆచరించుకుంటే చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. శివశక్తి స్ఫటికలింగం అని ఒక మహత్తరమైనటువంటి శివలింగం ఉంటుంది. అది గనక మీ ఇంట్లో పెట్టుకుంటే శుభం లాభం కలుగుతుంది, అదృష్ట యోగం కూడా కలుగుతుంది. ఎందుకంటే పూజించడం కంటే ఎక్కువ మనము ఒక విలువైనటువంటి ఒక వస్తువుని ఇంట్లో పెట్టుకోవడం ద్వారా, అపురూపమైనటువంటి శక్తివంతమైనటువంటి వస్తువు ఇంట్లో పెట్టుకోవడం ద్వారా దాని యొక్క శక్తి తరంగాలు ఇంటికి నలువైపులా వ్యాపించి మనిషి యొక్క ఆలోచనలు కూడా పాజిటివ్గా మార్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో శివశక్తి స్ఫటికలింగం ఒకటి పెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా మీరు శివుడికి అభిషేకాధికత నాలుగు సోమవారాలు, నాలుగు శుక్రవారాలు, నాలుగు శనివారాలు, అంటే టోటల్గా పన్నెండు రోజులు ఈ నెలలో పన్నెండు రోజులు తప్పకుండా మీరు శివారాధన చేసుకోవడం, అమ్మవారి ఆరాధన చేసుకోవడం, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా ముఖ్యం. కనుక మీరు ఈ నెలలో ఈ పన్నెండు రోజులు అంటే వా నెలలో నాలుగు సోమవారాలు, నాలుగు శుక్రవారాలు, నాలుగు శనివారాలు, నాలుగు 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 పన్నెండు రోజులు, అంటే ఈ నెలలో ఈ పన్నెండు రోజులు తప్పకుండా అంటే ఏం చేయాలి, గుడికి వెళ్ళడం కానీ, లేదా దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి క్షేత్రాన్ని దర్శించుకోవడం కానీ, లేదా అక్కడికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకో. ఇవే మీరు పెద్ద చేయవలసినటువంటివి ఏమీ లేవు, పెద్ద తపస్సు చేయాల్సింది లేదు. గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకునే ప్రయత్నం, శివుడికి మూడు ప్రదక్షిణలు, అమ్మవారికి ఐదు ప్రదక్షిణలు, వెంకటేశ్వర స్వామికి పదకొండు ప్రదక్షిణలు, ఈ రకమైనటువంటి ప్రదక్షిణలు చేయడం ద్వారా తప్పకుండా మీకు శుభం లాభం కలుగుతుందండి.
గురుగారు, అలాగే మెయిన్గా ఇక్కడ ఒక స్త్రీ వల్ల పరువు నష్టం కానీ ధన నష్టం కానీ ఏదైనా చూపిస్తుందా? అలాగే మన మాటకు ఒక విలువ కావాలి, మన మాటకు ఒక రెస్పెక్ట్ కావాలని అనుకుంటూ ఉంటారు. నేను చెప్పిన మాట నా బాస్ ఖచ్చితంగా వినాలనో, లేదంటే నా కంట్రోల్లో కొంతమంది ఖచ్చితంగా ఉండాలనో కాస్త భావిస్తుంటారు కొంతమంది. ఇలాంటి వాళ్ళకి ఏదన్నా ఉంటుందా?
ఉంటుందండి. ఇప్పుడు దేనికైనా కూడా ఎదుటి వ్యక్తి మన మాట వినాలి అని అనుకున్న దానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు, ఎన్నో రకాలైన కారణాలు ఉంటాయి. దానికి వశ ప్రయోగం అని ఉంటుంది, తర్వాత వశీకరణ తిలకం అని ఉంటుంది, లేదా ఈ మధ్యకాలంలో వశీకరణ యంత్రము అంటే చిన్న సైజ్ మన పాకెట్లో పెట్టుకునేటటువంటి యంత్రం ఉంటుంది. ఆ యంత్రాన్ని కనుక మన దగ్గర పెట్టుకుంటే ఎదుటివారు మన మాట వినాలి అనుకునేటటువంటి ఎవరి పేరైనా చెప్పుకొని ఆ యొక్క యంత్రాన్ని మన దగ్గర పెట్టుకుంటే తప్పకుండా వాళ్ళు మాట వినేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క దానికి అర్థము పరమార్థం ఎట్లాగైతే ఉంటుందో ప్రతి ఒక్క ఇబ్బందికి ఒక జవాబు అనేటటువంటిది కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని సరైనటువంటి విధంగా యూటిలైజ్ చేసుకుంటే, అనుకుంటే, వాడుకుంటే తప్పకుండా వాళ్ళకు కూడా అనుకున్నటువంటి పనులు అవుతూ ఉంటాయి. అందులో పెద్ద సందేహపడాల్సింది ఏం లేదు. కాకపోతే ముఖ్యంగా మన మాట చెల్లాలి, మన ఎదుటివారు మన మాట వినాలి అని అనుకుంటే మనలో శక్తి చైతన్యం పెరగాలి. దానికి ఏం చేయాలి? దైవిక ఆరాధన చేయాలి, దైవిక క్రతులు ప్రారంభం చేసుకోవాలి, ఎప్పుడూ కూడా దైవనామ స్మరణలో ఉండాలి, మన తేజస్సుని మనం పెంచుకోవాలి. నలుగురిలో మనం ఒక మాట చెప్తున్నాము అని అంటే గనక ఆ మాటకు తప్పకుండా కట్టుబడి ఉండాలి. మెయిన్గా ఈ కుంభరాశి వారికి ఏంటి అంటే గనక మాటలు తప్పడం ద్వారా వీళ్ళు సమాజంలో కొంత విలువ పోగొట్టుకుంటారు. అదే గనక నిక్కచ్చిగా కష్టమో నష్టమో లాభమో ఒకసారి పెదవి దాటినటువంటి మాట మీద ఎప్పుడైతే మనం నిలబడతామో మీరు వద్దన్న సమాజం మీ మోకరిల్లుతుంది మీ ముందర. ఇది గుర్తుపెట్టుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది.
ఇక గురుగారు చివరగా ఏలినాటి శనిలో ఉన్నారు, నిత్యం చదువుకోవడానికి అలాగే పనులు అనుకూలించడానికి ఏదైనా మంత్రం ఉంటుందా వీళ్ళకి?
ఏలినాటి శనిలో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా కుంభరాశి వారికి అయితే కరంగలి మాల ధరించుకోమని చెప్తాను. వీలైతే తిలహోమ తంత్రము అనేటటువంటిది ఉంటుంది. ఈ తిలహోమ తంత్ర ప్రయోగం చేసుకోవడం ద్వారా వీళ్ళకు కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. ఏలినాటి శని ప్రభావం నుంచి, రాహు ప్రభావం నుంచి, అలాగే ఇన్ని రోజులు పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడడానికి ఈ ఏలినాటి శని ప్రభావం చాలా తప్పకుండా ఉపయోగపడుతుంది. ఏలినాటి శని ప్రభావం నుంచి ఇవన్నీ కూడా తప్పించుకోవడానికి ఈ రెమెడీస్ ఉంటాయి. తిలహోమ తంత్రం చేసుకోండి, లేదు అంటే కరంగలి మాల ధరించుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కలుగుతుంది.
సో ఓవరాల్గా కుంభరాశి వాళ్ళకి ఈ శ్రావణ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.